Hi hello viewers, welcome back to my channel SR studio. Please do subscribe. ఇవాళ మనమైతే టమాటో వంకాయ పచ్చడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపెడతానండి నేనైతే మీకు. మామూలుగా మనమైతే టమాటోస్ వంకాయలు అయితే మామూలుగా మనమైతే కర్రీ చేసుకుంటాం. సో గ్రేవీ లాగా కూడా చేసుకుంటాం. కానీ పచ్చడి ఇవాళ నేనైతే తయారు చేసి చూపెడతాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తింటేనైతే వదలరు. సో మనమైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక బాండీ అయితే తీసుకున్నాను. సో తీసుకొని దాంట్లోనైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నేనైతే టమాటోస్ ముక్కలు, నెక్స్ట్ మన వంకాయ ముక్కలు ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా తొడిమెలు తీసి పెట్టుకున్నాను. సో ఇవైతే మనం ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ తొడిమెలు తీసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సో అవైతే వేసుకొని మంచిగానైతే మనం ఆయిల్లోనైతే వేసుకొని కలబెట్టుకోవాలి. సో కలబెట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకోవాలి. మనకైతే అవైతే మంచిగా వేగాలి, ఉడకాలి కదా. సో అవైతే మంచిగానైతే మనం వేసుకొని అవైతే ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ మనమైతే పులుపు కోసం చింతపండు అయితే తీసుకోవాలి. సో మీకు ఏదైనా ఇంకా మంచి టేస్ట్ రావాలనుకుంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నేనైతే పల్లీలు అయితే వేయలేదు. సో చింతపండు, నెక్స్ట్ ఈ మన టమాటోస్ ముక్కలు, వంకాయ ముక్కలు అయితే ఇవైతే వేసేసుకున్నా. మంచిగా అయితే ఫ్రై చేసుకున్నా. సో ఫ్రై చేసుకున్న తర్వాత అవైతే దగ్గర పడ్డాయి కదా. సో పడ్డ తర్వాత నేనైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా. తీసుకొని అవైతే చల్లారిన తర్వాత నేనైతే మిక్సీ జార్లోకి తీసుకున్నా. తీసుకున్న తర్వాత నెక్స్ట్ పుదీనా ఉంటే వేసుకోండి, లేకుంటే మీ ఇష్టం. నెక్స్ట్ కొత్తిమీర, నెక్స్ట్ వెల్లుల్లిపాయలను, నెక్స్ట్ జీలకర్రను అయితే వేసుకోండి. నెక్స్ట్ నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాను కదా ముందు. తర్వాత సరిపడా ఇంకో టేబుల్ స్పూన్ అయితే నేనైతే వేసుకున్నానండి. మీకు సరిపడా మీరు వేసుకోండి. వేసుకొని ఇదైతే మొత్తం మిక్సీలాగా పట్టుకోవాలి. సో మిక్సీలాగా పట్టుకున్న తర్వాత ఇదైతే అయిపోతుంది. మనం మామూలుగా డైరెక్ట్ తింటే తినొచ్చు. సో అలా డైరెక్ట్ తినలేము ఇంకా పోపు పెట్టుకుంటామంటే ఇంకో కొద్దిగా టేస్ట్ కోసం పోపు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే మామూలుగా ఇదైతే మిక్సీ పట్టేసాను, డైరెక్ట్ తింటే తినొచ్చు. సో నేనైతే పోపు కోసం అయితే ఆయిల్ పోసుకున్నా. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పసుపు, నెక్స్ట్ ఇవైతే వేసుకున్నా. కరివేపాకు కూడా వేసుకున్నా. వేసేసుకొని మళ్ళీ అయితే పోపు పెట్టుకున్నా. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు పెట్టినా మనం పెద్దవాళ్ళకి పెట్టినా చాలా చాలా టేస్టీగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక మా పిల్లలకైతే పెట్టేసిన. రైస్లో అయితే పెడితే చాలా బాగా తింటున్నారు. మా చిన్న బాబు పెట్టిన తర్వాత వాడైతే చాలా బాగుంది మమ్మీ అని అన్నారు. మనకు వెజిటబుల్స్ తోటి కర్రీస్ వండుతాం మామూలుగా. ఇలా చట్నీస్ చేయడం కానీ, నెక్స్ట్ మనం ఇలా వెరైటీగా ట్రై చేయడం వల్ల చాలా బాగుంటాయి. మామూలుగా మనం టమాటో చట్నీ చేస్తాం, బట్ ఏంటంటే ఇట్లా వెజిటేబుల్స్ తోటి ఇట్లా వంకాయ ఇవన్నీ మంచిగా కొత్త కొత్త కొత్తగా ట్రై చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.